Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఎప్పుడూ చేసేలా కాకుండా కాస్త డిఫరెంట్గా tasty chicken curry ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ chicken curry flavoured rice, white rice ఇంకా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఈసారి చికెన్తో ఇలా గార్లిక్ చికెన్ కర్రీని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మీకు తప్పకుండా నచ్చుతుంది. మరి ఆలస్యం చేయకుండా tasty chicken curry ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. garlic chicken prepare చేయడానికి ముందుగా ఒక బౌల్లోకి క్లీన్ చేసిన చికెన్ని తీసుకోవాలి. చికెన్లో రుచికి సరిపడా సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala, half teaspoon జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 పచ్చిమిర్చి చీలికలు, 2 టేబుల్ స్పూన్ల పెరుగు, ఒక చెక్క నిమ్మరసాన్ని పిండి అన్ని ఇంగ్రీడియంట్స్ చికెన్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. దీంట్లోనే 1 టీ స్పూన్ కారం కూడా వేసి కలుపుకోవాలండి. ఇలా కలిపాక చికెన్ని పక్కన పెట్టి ఇప్పుడు మసాలా కోసం లవంగాలు, ఇలాచీ, దాల్చిన చెక్క, గసాలు, జీడిపప్పు, షాజీరా, ఎండుమిర్చి ఇంకా సోంపు తీసుకొని వీటన్నింటినీ ప్యాన్లో వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటినీ లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాక ముందుగా కలిపి పెట్టిన చికెన్ని వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచి కానీ లేదంటే ముక్కల్లా కట్ చేసి కానీ వేసుకోవాలి.
చికెన్ను వేశాక స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక దీనిపైన మూత పెట్టి చికెన్ను మగ్గనివ్వాలి. chicken మగ్గేలోగా ముందుగా ఫ్రై చేసి పెట్టిన మసాలాలని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. chicken కొంచెం మగ్గాక మిక్సీ పట్టిన మసాలా పొడిని వేసుకోవాలి. అలాగే తగినన్ని నీళ్ళను పోసి ఒకసారి కలుపుకొని దీనిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో chicken ముక్క మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. చికెన్లో మసాలా వేసి కలిపాక అది ఉడుకుతుంటే ఇల్లంతా గుమగుమలాడుతుందండి. 4-5 నిమిషాలు లేదా chicken ముక్క మెత్తబడేంత వరకు ఉడికించాక చివరిగా కొత్తిమీర తరుగును వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే garlic chicken రెడీ అండి. ఎప్పుడు ఒకేలా కాకుండా రొటీన్కి భిన్నంగా ఈసారి ఇలా chicken కర్రీని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ముక్క సాఫ్ట్గా ఉండి చిక్కటి గ్రేవీతో రైస్, రోటీ దేంట్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ కర్రీని మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.